అనుమతులు అలా, నిర్మాణాలు ఇలా. మల్కాజ్గిరిలో జోరుగా అక్రమ నిర్మాణాలు. ఇగో చూడుర్రి, పాత ఇంటి మీద కొత్త కన్స్ట్రక్షన్ అనమాట. పాత ఇంట్ల మీద కొత్త కన్స్ట్రక్షన్, దీనికి పర్మిషన్లు ఉండయి. సో ఇదేమన్నా జరిగితే, సంఘటన జరిగితే చాలా ఏళ్ళ తర్వాత కడితే ఆ పిల్లర్లు కుంగిపోయి పక్కింట్ల మీద పడి ఆ ప్రాణాలు కోల్పోతే బాధ్యత ఎవరిది? సో గవర్నమెంట్ రూల్స్ పాటించకుండా, మున్సిపల్ రూల్స్ పాటించకుండా ఈ విధంగా అక్రమ నిర్మాణాలు చేపడతారు. స్టిల్ ప్లస్ టూ పర్మిషన్లు ఉంటాయి, మీద మూడో ఫ్లోర్ కట్టుడు, మళ్ళీ కన్స్ట్రక్షన్స్. మరి మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నట్టు, ఏం కమాయి చేస్తున్నారు? మీరు మున్సిపల్ ఆఫీస్లో కూర్చొని జీతాలు ఎట్లా తీసుకుంటున్నారు? మీరు చిత్తశుద్ధితో పని చేస్తారా? చెయ్యరు. లేదంటే మున్సిపల్ ఆఫీస్లో కూర్చొని ఏసీ వేసుకొని టిఫిన్ డబ్బా తెచ్చుకొని తిని మూడు తుడుచుకొని పోతామంటే అవసరం లేదు. ఇంట్లో కూర్చొని తిని ఇంట్లోనే ఉండరు, రెస్ట్ తీసుకోరు. కానీ ఇట్లా ఇష్టం వచ్చినట్టు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ చేపడుతుంటే చూసి చూడనట్లు ఎందుకు ఇష్టపెడుతున్నారు? ఎవరెవరికి ఏమేమి వస్తున్నాయి, ఎంత ఎంత వస్తున్నాయి, మరి ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు? టోటల్ మేము జోనల్ కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోతాము, కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోతాం. ఉన్నటువంటి స్థానికంగా మల్కాజ్గిరి మున్సిపల్ ఆఫీసులో ఉన్నటువంటి అధికారులు చిత్తశుద్ధితో పని చేస్తే చేయరు, లేకపోతే రాజీనామా చేసి వెళ్ళిపోరు. ఇక చూడు కన్స్ట్రక్షన్ చూడు, అసలు వీటి కన్స్ట్రక్షన్స్ పర్మిషన్స్ ఇచ్చింది ఎవరు? ఈడ రామకృష్ణపురం బ్రిడ్జ్ దగ్గర టోటల్గా నాలుగు ఫ్లోర్లు ఇష్టం వచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేసుడు. ఇవన్నీ మేము బయటకు తీస్తాం. మున్సిపల్ కమిషనర్ గారు, మీరు మేము చూపి మీకు ఫైల్ మొత్తం మల్కాజ్గిరిలో ఎక్కడెక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి మేము తెచ్చిస్తాము. మీరు యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా, లేదంటే మీ మీద యాక్షన్ ఏ విధంగా తీసుకోవాలో జోనల్ కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోతాం, లేదంటే కలెక్టర్ గారి దగ్గర తీసుకుపోతాం, ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా తీసుకుపోతాం. ఎన్ని కోట్ల రూపాయల డబ్బులు గవర్నమెంట్కి గండి కొడుతున్నారు మీ వల్ల, మేము చూపిస్తాం లెక్క. అధికారుల తీరు తీరుపై వెల్లువెత్తుతున్న విమర్శలు. ఆ మల్కాజ్గిరి సర్కిల్ పరిధిలో అక్రమ నిర్మాణాల అధికారులకు ఆ బంగారు బాతుగా మారింది. టౌన్ ప్లానింగ్ నిబంధనలకు విరుద్ధంగా చేపడుతున్న అక్రమ నిర్మాణాలు సంబంధిత అధికారులకు కాసుల వర్షం కురిపిస్తున్నాయి. సెట్ బ్యాక్ డీవియేషన్లు కొన్ని నిబంధనల మేరకే నిర్మాణాలు జరగాలి. అనుమతి మేరకు జీ ప్లస్ టూ వరకే నిర్మించుకోవాలి. కానీ మల్కాజ్గిరి సర్కిల్ పరిధిలో ఎక్కడ ఏ భవన నిర్మాణంలో నిబంధనలు పాటించని దాఖలాలు కనబడకపోవడంతో ఈ అక్రమ నిర్మాణాలు సంబంధిత టౌన్ ప్లానింగ్ అధికారులకు సిబ్బందికి కాసుల పంట పండిస్తుంది. ఆ జీ ప్లస్ టూ నిబంధనలు తుంగలో తొక్కి అక్రమంగా బహుళ అంతస్తులు లేపుతున్న సంబంధిత అధికారులు ఆ మామూలతో ఇది మల్కాజ్గిరిలో మామూలే అంటూ లైట్ తీసుకుంటున్న జిహెచ్ఎంసీ ఆదాయానికి గండి కొడుతున్నారు. ఇది మన ఇది మన అన్న రిపోర్టర్ ఆ సదాచారి అన్న ఎక్కడెక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయని చెప్పేసి ఇక్కడ నిత్యం ప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. కానీ యాక్షన్ మాత్రం ఏం లేదు అక్కడ. ఈనాడు ఏ రాస్తే రాసుకొని అన్నట్టుంది. ఇక మీ డ్యూటీ పనితనం ఎట్లుందో మేము ఏ అధికారి దగ్గర తీసుకొని తీసుకుపోతాం, సస్పెండ్ చేయించి పత్రం చేతిలో పెట్టించి ఇంటికి తోలిస్తాం. ఇక మీరు లైట్ తీసుకుంటారు కదా.
వినాయక్ నగర్, మౌలాలి, గౌతమ్ నగర్, మల్కాజ్గిరి ఇలా ఏ డివిజన్లో చూసినా అక్రమ కట్టడాలు నిలయంగా మారిందనే ఆరోపణలు జోరుగా వినిపిస్తున్నాయి. చైర్మన్ స్థాయి నుంచి ఉన్నతాధికారుల వరకు అందరూ కూడా డబ్బులు ముడుపులకు తీసుకోవడం వల్లనే రెండు అంతస్తులకు అనుమతి తీసుకొని నిబంధనలకు విరుద్ధంగా ఆకాశ హర్యానాలు తాకుతున్న అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారనే విమర్శలు ఇటీవల కాలంలో అక్రమ కట్టడాలు పుట్టగొడుగుల్లా వెలుస్తున్నాయి. ఇక మొత్తం దీని హిస్టరీ ఏముంది, మల్కాజ్గిరి సర్కిల్ ఎక్కడెక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ డాటా కలెక్షన్ చేసి మేము మీ ముందు పెడతాము, ఎట్లుంటుందో చూడురే కథ.